హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి ఒకటే మెంబర్వి ఆరు బ్లౌజులు అనేవి ఎలా కట్ చేయాలో చూద్దాము. మూడు వచ్చేసి రౌండ్ నెక్, మూడు వచ్చేసి స్టార్ నెక్ అండి. ఇవన్నీ లైనింగ్లు నీళ్ళలో సింక్ చేసి పెట్టానండి. నడుముని హాఫ్ టర్న్ చేసుకొని కిందికి ఒక పావు ఇంచ్ అనేది కుట్ల కోసం మనం క్లాత్ అనేది వదిలేసి, మనకి బ్లౌజ్ ఎంతవరకు ఉంది, మనం కుట్టు దగ్గర నుంచి కాకుండా మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు ఎక్స్ట్రా మార్క్ అనేది వేసుకోవాలి. దాని తర్వాత బ్లౌజ్ పొడవు, బ్లౌజ్ పొడవుని మార్క్ చేసేటప్పుడు బ్లౌజ్ని మరీ గట్టిగా గుంజకుండా మనం నార్మల్గా పట్టుకొని కుట్టు దగ్గరికి ఒక మార్కు, ఒక పావు ఇంచు దగ్గరికి ఇంకొక మార్క్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఇలా స్ట్రైట్ లైన్ అనేది వేసుకొని ఇలా టేప్తో బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి రెండున్నర, షోల్డర్ వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులు, చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. నాకు స్కేల్తో ఎక్కువ అలవాటు కాబట్టి నేను స్కేలే ఎక్కువ యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆరు ఇంచులు. ఈ టేపు ఈ స్కేల్ రెండు ఒకటేనండి. ఈ స్కేల్ మనకి స్ట్రైట్ లైన్స్ వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా చంకలో మధ్య ఇలా రౌండ్ తీసుకోవడానికి వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకొని దగ్గర ఇలా రౌండ్ అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి ఇలా మనం కుట్టు కోసం వదిలేసింటాం కదా పావించు, ఇలా వదిలేసిన తర్వాత అక్కడి నుంచి మార్క్ చేసుకొని బ్లౌజ్ ఎంతవరకు ఉందో అంతవరకు ఒక మార్కు, ఒక పావించు దగ్గరికి ఒక మార్క్ అనేది వేసుకొని ఇక్కడ కూడా రెండున్నర ఇంచులు ఇలా వేసుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ అనేది గీసుకున్నాము. ఇప్పుడు నెక్ అనేది కట్ చేయకూడదండి, ఎందుకంటే ఇప్పుడు మనం దీనిలో ఒక మూడు బ్లౌజులు వచ్చేసి రౌండ్ నెక్, మూడు బ్లౌజులు వచ్చేసి స్టార్ నెక్ అనుకున్నాం కదా, అందుకని ఇప్పుడు నెక్స్ అనేది నేను కట్ చేయడం లేదు. కట్ చేయకుండా ఇక్కడ నుంచి కట్ చేస్తున్నాము.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ వరుద్దాము. మనం బ్యాక్ సైడ్ ఇక్కడ కట్ చేసాం కదా, బ్యాక్ సైడ్ కట్ చేసిన పై భాగాన ఫ్రంట్ పార్ట్ అనేది వేసుకోవాలి. ఇలా క్రాస్ కటింగ్కి మాత్రం ఇలా వేసుకోవాలి. మామూలు కటింగ్కి మామూలు మెథడ్ వేరేది ఉంటుందండి. మనకి బాగా క్రాస్గా రావాలంటే ఈ మెథడ్ అనేది యూజ్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి తన ఫ్రంట్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అండి. నేను ఎప్పుడు కుట్టే కస్టమరే, తనకి ఎలా సెట్ అయ్యాయో మనకు మనకు తెలుసు కదా, అందుకని నేను మేము ఎప్పుడు పెట్టేది థర్టీన్ ఇంచెస్. థర్టీన్ ఉంది కదా. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలానే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం నెక్ కట్ చేయలేదు కదా, ఫ్రంట్ నెక్ ఎలా వేయాలి అని కొంతమందికి కొత్తగా నేర్చుకున్న డౌట్ ఉంటుందండి. మనం ఏం చేయాలంటే, మనం ఇక్కడ నెక్ కట్ చేయలేదు కదా, దీన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. మన నెక్ మనం ఎంతవరకు కట్ చేయాలనుకుంటున్నామో అంతవరకు ఇలా టర్న్ చేసుకొని మన ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అంతవరకు ఇలా స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఒకటి అందాజుగా వేసుకున్న తర్వాత తన ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, ఇలా ఇలా కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఒక పావించి వదిలేయాలి. పావించి అనేది వదిలేసి ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకుంటూ మనం మార్క్ చేసినప్పుడు ఇలా మనం స్ట్రై స్క్వేర్గా తిప్పినప్పుడు ఈ గీతకి ఈ హుక్స్ అనేది టచ్ అవ్వాలి. అర్థమైందా? ఇక్కడ ఒక మార్క్ అనేది వేసుకుందాం. ఇప్పుడు దీన్ని స్క్వేర్ టైప్ లాగా గీసుకొని దీన్ని రౌండ్ లాగా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టి అనేది కొలుద్దాము. హుక్స్ పట్టి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉందండి. దీన్ని ఒక ముక్కాలు భాగం వరకు కిందికి అనేది దింపుదాము. ఇంకా దీన్ని దీన్ని ఇలా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు లోతు భాగం అనేది గీసుకున్నాము. లోతు భాగం ఇక్కడ నుంచి ఇలా దీంట్లో కలుపుకోవాలి, దీంట్లో ఇలా కలుపుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వీపుకి అనేది యూజ్ చేయాలండి, వీపు పట్టికి. ఈ పీసులు అనేవి చంకలు జాయింట్లకు పనికొస్తాయి.
చూడండి, ఫ్రంట్ ఫ్రంట్ అనేది ఇలా కట్ చేయాలి. మనకి ఇంకా డీప్ రౌండ్ కావాలంటే ఇక్కడ నుంచి ఇలా కొంచెంగా లోపలికి డీప్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ వి షేప్ కాకుండా మనకి బాగా రౌండ్ రావాలంటే మనం ఇక్కడ కొంచెం లోపలికి అనేది తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. నాలుగు మడతలు వేసుకొని ఇలా పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మన హ్యాండ్ పొడవు ఎంత ఉందని మార్క్ చేసుకోవాలి. ఇవి షార్ట్ హ్యాండ్స్ ఏనండి. ఇలా హ్యాండ్ ఉంది కదా, మన హ్యాండ్ దగ్గర ఇది మన కుట్టు ఉంది కదా, ఈ cloth extra cloth extra cloth ఎంత వస్తుందో అట్లా మనం మార్క్ చేసుకుంటూ ఇలా హ్యాండ్ కొంచెం లూజ్గా గుంజి పట్టుకోవాలి. ఇంతవరకు హ్యాండ్ ఉంది, మనం కుట్టడానికి ఒక పావు ఇంచు ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ మార్కింగ్ వేసుకున్నాము. ఇలానే మనం డౌన్ అనేది మార్క్ చేసుకున్నాం ఇంతవరకు వచ్చిందని. కుట్టు ఇంతవరకు ఉంది, ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అనేది ఇంతవరకు ఒక గీత అనేది గీసుకున్నాము. ఇక్కడ నుంచి one and half inch extra ఇలా స్ట్రైట్ మార్క్ అనేది వేసుకున్నాము. ఇక్కడ నుంచి దీన్ని దీన్ని కలపాలి ఇలా. ఇప్పుడు దీన్ని కటింగ్ చేద్దాము. ఇవి ఏడు బ్లౌజులు నాలుగు నాలుగు మడతలు ఉన్నాయి కాబట్టి మందం ఎక్కువైంది. ఇప్పుడు హాఫ్ హాఫ్ అనేది కట్ చేసుకున్నాము. అంటే కత్తెర అనేది మన మాట వినదు. ఈ క్లాత్ అంతా నేను ఎగస్ట్రా తెచ్చుకున్నానండి. క్రాస్ బిల్డర్ లోపల కూడా మనకి సేమ్ కలర్ రావాలని నేను ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అనేది తెచ్చుకున్నాను. షార్ట్ హ్యాండ్స్కి అయితే కొంచెం లైనింగ్ అనేది మిగులుతుంది మీటర్ మీటర్ తెచ్చుకుంటే. మనం క్రాస్ బిల్డర్లో కూడా సేమ్ ఇదే క్లాత్ని యూజ్ చేయొచ్చు. ఎల్బో హ్యాండ్స్ అంటే మనకు అసలు క్లాత్ అనేది మిగలదు. దీన్ని అనేది ఇలా ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఇక్కడ మిగిలిన క్లాత్లో క్రాస్ బిల్డర్లు అనేవి వేసుకుందాం. స్ట్రైట్గా పరుచుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్రాస్ బెల్ట్ ఎంత ఉందో అలానే మార్క్ చేసుకున్నాము. మనం ఉక్సులు పట్టినా కాజులు పట్టినా కొలుచుకోవాలని డౌట్ ఏం అవసరం లేదు. ఏది తీసుకున్నా కూడా రెండు సేమ్ ఉంటాయి. కింద అనేది పావించి వదిలేసి ఇలా పెట్టేటప్పుడు మనం కుట్టే మన ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి ఒక పావు ఇంచు పైకి అనేది వేసుకోవాలి. ఇలా ఇక్కడ కూడా పావు ఇంచు అనేది వదిలేసి ఇక్కడ నుంచి మనం కుట్టు ఎంతవరకు ఉందో ఇక్కడికి ఒక మార్కు, ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా మార్క్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు మన క్రాస్ బెల్ట్ అనేది ఇంతవరకు వచ్చింది. ఒక వన్ ఇంచు అనేది ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి. సైడ్లలో మనం జాయిన్ చేసేటప్పుడు మనకి ఎక్స్ట్రా వచ్చిందంటే కట్ చేసేయచ్చు. ఇలా స్ట్రైట్ అనేది తీసుకొని దీన్ని దీన్ని ఇలా కలుపుకోవాలి.
క్రాస్ బెల్ట్ అనేది సింపుల్గా కట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇవన్నీ డివైడ్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ మెయిన్ ఏ మెయిన్ ఫ్యాబ్రిక్ ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ చేసుకుందాము. అనేది బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాము. ఇవి షార్ట్ హ్యాండ్స్ కాబట్టి మనము మన క్లాత్ తక్కువ పడుతుందని డౌట్ ఏమి అవసరం లేదు. షార్ట్ హ్యాండ్స్కి ఈ శారీలో క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది. ఎల్బో హ్యాండ్స్కి అయితే మనం రెండు సార్లు చెక్ చేసుకొని కట్ చేసుకోవాల్సి వస్తుంది. దీని తర్వాత ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ఇలా పరుచుకొని ఇక్కడ మనకి ఇంకా ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కదా, దీన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకోవడం వల్ల మనకి హ్యాండ్స్కి జాయింట్స్ అనేవి ఏం పడకుండా రెండు హ్యాండ్స్ ఈజీగా వచ్చేస్తాయి. నేనైతే షార్ట్ హ్యాండ్స్కి ఈ మెథడ్ అనేది యూస్ చేస్తానండి. ఇలా ఫస్ట్ ఇలా హ్యాండ్స్ అనేవి ఇలా కటింగ్ చేసేద్దాం. ఇక్కడ కొంచెం ఒక one inch one and half inch వరకు ఎక్స్ట్రా క్లాత్ అనేది వదులుకోవాలి. ఎందుకంటే మనం సైడ్ జాయింట్ చేసుకుంటాం కదా చంకలో, లైనింగ్కి మాత్రమే వేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్కి అవసరం లేదు. వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ అనేది ఇక్కడ వచ్చేసి క్రాస్ బెల్ట్ అనేవి వచ్చేస్తాయండి. మనకి ఫ్లవర్ పడకుండా చూసి కట్ చేసుకున్నాము. మిగిలిన పీసులో కూడా దీని పీసులు ఏమేమి ఉన్నాయో అన్నీ పెట్టి సెట్ చేసుకొని ఈ మిగిలిన క్లాత్ కూడా దీంట్లో పెట్టి ఇలా కట్ట కట్టుకోవాలి. ఇలానే మిగతా బ్లౌజులన్నీ కటింగ్ చేసుకుందాం. మనకి ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు ఎలా కట్ చేయాలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ ఇచ్చారు చూడండి, ఇవి రెండు హ్యాండ్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ ఇచ్చారు, ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇచ్చారు. మనం కావాలంటే ఇది ప్రిన్సెస్ కట్ లాగా ఫ్రంట్లో యూస్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ సైడే వేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వేసుకునేటప్పుడు ఈ రౌండ్ నెక్ అనేది కుట్టుకోవడం కాదండి, చిన్నగా ఉంది, దీంతో మనకు అవసరం లేదు. ఫస్ట్ అనేది మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం, ఎందుకంటే షార్ట్ హ్యాండ్సే కాబట్టి ఫస్ట్ హ్యాండ్స్ తీసుకుందాం. మనము ఎల్బో హ్యాండ్ వచ్చినప్పుడు కొంచెం ఆలోచించాలి క్లాత్ అనేది ఎలా అడ్జస్ట్ చేయాలి అని. క్లాత్ని ఇలా టర్న్ చేసి మనము ఇట్లా మడవకూడదు, ఇట్లా మడవకుండా మనకి వర్క్ ఎంత వర్క్ వచ్చిందో అంతవరకే టర్న్ చేయాలి. చూసారు కదా, మనకి ఇక్కడ వర్క్ అనేది ఇక్కడ వర్క్ వచ్చింది, కింద కూడా ఇంతవరకే వచ్చింది. ఇక్కడ ఇక్కడ వరకు టర్న్ చేసుకొని మనం జాయింట్ అనేది ఇక్కడ ఇక్కడ వరకు వేసుకోవాలి. దీనిపైన ఇప్పుడు మనం హ్యాండ్ అనేది పరుచుకోవాలి. ఈ హ్యాండ్కి వర్క్ కింద వస్తుంది, మనకి ఎంతవరకు వస్తుంది హ్యాండ్ ఇంతవరకు వస్తుంది. ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఇంతవరకు అనేది కటింగ్ చేసుకొని హ్యాండ్ అనేది పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ అనేది జాయింట్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది పరుచుకున్నాము. ఇది కూడా సేమ్ ఇలానే వర్క్ సెంటర్లోకి తీసుకోవాలి. ఇక్కడ వరకు వర్క్ వచ్చింది. మనం నెక్ కూడా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇది మెయిన్ లైనింగ్ పెట్టేటప్పుడు ఇక్కడ కింద మనకు లైన్ ఉంది కదా, ఈ లైన్ని ఒక పావు ఇంచు మీద మనం కుట్టు కోసం వదిలేసి ఇలా అనేది పరుచుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేసింది. ఇంకా మిగిలిన ఫ్యాబ్రిక్లో మనము ఈ ఫ్రంట్ పార్ట్ పరిచేటప్పుడు కూడా మనం క్రాస్ లాగానే పరచాలి. మనం లైనింగ్ క్రాస్ కట్ చేసాం కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా క్లాస్ క్రాస్గానే ఉండాలి.
దీంట్లో క్రాస్ బిట్ అనేది తీసుకున్నాము. ఇది మిగిలిన క్లాత్. మనకి ఏమైనా డిజైన్ కావాలంటే మనం డిజైన్ లాగా సెట్ చేసుకోవచ్చు, లేదు అంటే జాయింట్స్లో మనం యూజ్ చేసుకోవాలి. చూడండి, ఏడు బ్లౌజులు అనేవి కట్ చేసేసి నీట్గా కట్టలు అయితే కట్టేసాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ చేస్తాను.